Lok Sabha ఎన్నికల నేపథ్యంలో సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో సీఐ శ్రీనివాస్ ఆధ్వర్యంలో కేంద్ర బలగాలతో కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ ఈ నెల 13న జరగబోయే పార్లమెంట్ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా ప్రజలు సహకరించాలన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని అన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ అన్ని చర్యలు తీసుకుంటుందన్నారు. ప్రజలకు మేము ఉన్నామనే భరోసా నింపేందుకు ఈ ఫ్లాగ్ నిర్వహించినట్లు సీఐ తెలిపారు. ఈ కార్యక్రమంలో చేర్యాల, మద్దూరు, కొమరవెల్లి ఎస్ఐలు దామోదర్, యూనస్ అహ్మద్ అలీ, నాగరాజ్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మద్దూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్న కొండాపూర్, నర్సాయపల్లి, చేర్యాల పట్టణం, అదేవిధంగా ఆకునూరు గ్రామాల్లో సిద్దిపేట జిల్లా పోలీస్ కమిషనర్ గారు అరుణాథ మేడం గారి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈ క్రిటికల్ పోలింగ్ స్టేషన్ల ప్రాంతాల్లో ఈ సశస్త్ర సీమా బల్ కేంద్ర పారామిలిటరీ బలగాల సహాయంతో ఈ ఫ్లాగ్ మార్చ్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ప్రజలందరూ కూడా ధైర్యంగా, స్వేచ్ఛగా, స్వతంత్రంగా ఈ ఓటు హక్కును వినియోగించుకోవడం కోసం పోలీస్ శాఖ వైపు నుంచి తీసుకునే చర్యలు ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల 13వ తారీఖున జరుగుతున్నటువంటి ఎన్నికలకు పోలీస్ శాఖ వైపు నుంచి పటిష్టమైన భద్రత ఏర్పాట్లు, శాంతి భద్రతలు కాపాడడానికి కావాల్సినటువంటి అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా, ధైర్యంగా ఓటు హక్కు వినియోగించుకొని పోలీసు వారికి ఎలాంటి గొడవలు కాకుండా చూడడానికి సహకరించవలసిందిగా కోరుతున్నాను.